శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారికి ఆగస్టు నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైనా ఒక జాతకాన్ని పరిశీలించినప్పుడు, ఒక రాశి యొక్క మాస ఫలితాలు తెలుసుకున్నప్పుడు ప్రధానంగా మనం లాభస్థానంలో ఎన్ని గ్రహాలు ఉన్నాయి, దాన్ని బట్టి ఆదాయం ఏ విధంగా వస్తుంది, వ్యయస్థానంలో ఎన్ని గ్రహాలు ఉన్నాయి, దాన్ని బట్టి ఖర్చు, అవుట్ గోయింగ్ మనీ చెప్తూ ఉంటుంది. సో ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తే లాభమా నష్టమా అన్నది తెలుస్తూ ఉంటుంది. ఇది ప్రధానంగా తులారాశి వారికి ఆ రాశి గుర్తు త్రాసు, అంటే బ్యాలెన్సు. ప్రతిదీ కూడా వాళ్ళకి బ్యాలెన్స్గానే వారి జీవితం నడుస్తూ ఉంటుంది. ఇదంతా హెచ్చు తగ్గులు, ఆదాయ వ్యయాలు, న్యాయం అన్యాయం అన్నదాని మీదే వీళ్ళ యొక్క జీవిత గమ్యం ఆధారపడి ఉంటుంది. అటువంటి తులారాశి వారికి శనిగ్రహ అనుకూలం అన్నది సుమారుగా మనకి ఏప్రిల్ నెల నుంచి ప్రారంభమవుతుండటం, వీరికి కొత్త కొత్త అవకాశాలు రావడం జరుగుతుంది. చేస్తున్నటువంటి వృత్తిలో అభివృద్ధి, నిలకడ రావడం జరిగింది. అయితే ఈ శని భగవానుడు ఈ నెలలో వక్రగమనం పొందడం వల్ల, ప్రస్తుతం ఈ నెల ప్రారంభానికే వక్రగమనంలో ఉండడం వల్ల మళ్ళా కొన్ని కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. గతంలో వచ్చిన అవకాశాలు, పోగొట్టుకున్న అవకాశాలు ఒక్కసారి రివైండ్ చేసుకొని ఏది మనకు అనుకూలంగా ఉంటుంది అంటే ఈ సమయంలో మీకు ఇంకో కొత్త అవకాశం రావచ్చు, కొత్త పదవి వచ్చే అవకాశం రావచ్చు. దానివల్ల మనం ఎందులో ఉండాలి అనుకున్నటువంటి నిర్ణయానికి ఈ సమయంలో మీరు కంపల్సరిగా రావాల్సి ఉంటుంది. అంటే ఏదైనా ఈ నిర్ణయం మీదే మీ యొక్క సమీప భవిష్యత్తు ఆధారపడి ఉండడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే శని వక్రించినప్పుడు కొన్ని కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటాయి. గతంలో మనం ప్రయత్నం చేసిన మళ్ళా మన చేతి దాకా రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఐదో స్థానంలో ఉన్నటువంటి రాహు మిమ్మల్ని చాలా కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాడు. అంటే మీ యొక్క వాల్యూ పెరుగుతూ ఉంటుంది, సొసైటీలో మీ యొక్క మార్కెట్ విలువ పెరుగుతూ ఉంటుంది. అయితే మీరు నిర్ణయం తీసుకోవడంలో సరిగ్గా అంచనా వేసుకోలేకపోతూ ఉంటారు. ఈ కారణం వల్ల కొన్ని మంచి అవకాశాలు కూడా పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మరి ఇది కూడా మీరు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే ఏదైనా ఒక గొప్ప ఇంప్రూవ్మెంటు, అదనపు ఆదాయం, కీర్తి ప్రతిష్ట ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా మరి మీ నిర్ణయం పైనే మీ యొక్క భవిష్యత్తు ఆధారపడడం జరుగుతుంది. ఇక మనకి లాభస్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతుంది. అంటే ఏదైనా మీకు నేమ్ అండ్ ఫేమ్ రావడానికో, వృత్తిలో అభివృద్ధి రావడానికో బాగా సీనియర్సు, మేధావులు, అంటే ఒక పేరు పొందినటువంటి ఒక సైంటిస్ట్ లాంటి వాళ్ళు, బాగా అనుభవం పొందినటువంటి జ్యోతిష్కులు, మీ యొక్క నమ్మిన గురువో లేదంటే మీ కులదైవమో మీకు ఎప్పుడూ కూడా ఒక డైరెక్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒక మార్గంలో మిమ్మల్ని నడిపే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే దాన్ని మీరు ఎంతవరకు అమలు చేస్తారు, ఎంతవరకు వారు చెప్పింది వింటారు అన్న దాని మీద మీది ఆధారపడి ఉంటుంది. బట్ ఏదైనా ఆగస్టు 15వ తారీఖు తర్వాత రవి సంక్రమణం మనకి స్వక్షేత్రంలోకి లాభస్థానంలోకి రావడం వల్ల కంపల్సరీగా మీ యొక్క హోదా పెరుగుతుంది. అటు సినిమా రంగంలో ఉన్నా, రాజకీయ రంగంలో ఉన్నా అనూహ్యంగా మీ యొక్క టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతుంటుంది. ఒక ప్రభుత్వ పదవి కానీ ప్రభుత్వ ధనం కానీ మీకు వచ్చే అవకాశం ఉంది. ఏదన్నా ఒక హానరబుల్ పోస్టు, ఒక కీర్తి ప్రతిష్ట, అంటే రవి అలాగే కేతు కలిసి ఉన్నప్పుడు జాతకుడు ఎప్పుడూ ఊహించని సక్సెస్ రావడం జరుగుతుంటుంది. అది లాభస్థానంలో ఉండడం వల్ల కంపల్సరీగా మీరు కోరుకున్నటువంటి కీర్తి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు ఒక సినిమా డైరెక్టర్ అయితే ఒక హిట్ వస్తుంది, ఒక రాజకీయ నాయకుడు అయితే ఒక పదవి పొందుతారు. ఈ విధంగా అభివృద్ధి రావడం జరుగుతూ ఉంటుంది. వ్యయస్థానంలో ఉన్నటువంటి కుజుడు చాలా వరకు ధనాధిపతి వ్యయస్థానంలో ఉండడం వల్ల కుటుంబ సభ్యుల యొక్క వ్యతిరేకత ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. మీ ఆదాయం పెరిగే కొద్దీ మీ కుటుంబ సభ్యుల యొక్క డిమాండ్ పెరగడం వల్ల దానికి తగ్గ ఖర్చు కూడా ఎక్కువ రావడం జరుగుతూ ఉంటుంది. తప్పనిసరి పరిస్థితుల్లో కొన్ని బాధ్యతలు మీరు మొయ్యవలసి ఉంటుంది. మీ యొక్క సొంత తమ్ముళ్ళు, మీ రక్త సంబంధికులు లేదా మీ భార్య తరపు బంధువులను మీరు పోషించి పెంచవలసి ఉంటుంది. వారి యొక్క అవసరాలు తీర్చవలసి ఉంటుంది. అలాగే మీ యొక్క పార్ట్నర్సు, జీవిత భాగస్వామి కూడా కొన్ని బాధ్యతలు మీ మీద పెట్టడం జరుగుతూ ఉంటుంది. వారి యొక్క బాధ్యతలు కూడా మీరు నెరవేర్చవలసి ఉంటుంది. బట్ ఏదైనా మీకు ఆదాయం ఎంత స్పీడ్గా వస్తుందో ఖర్చు కూడా మరింత స్పీడ్గా రావడం జరగడం వల్ల ఇదంతా కూడా బ్యాలెన్స్ అయిపోతూ ఉంటుంది అన్నమాట. ఎప్పటికప్పుడు లాభ నష్టాలు బ్యాలెన్స్ అయ్యి జీరో బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సమయంలో మీరు ఏదైనా కొన్ని అనవసరపు వ్యయాలు తగ్గించుకొని ప్రెస్టేజ్కో, బంధానికో, రక్త సంబంధానికో ఇటువంటి విషయాలకి పోకుండా ఈ సమయంలో మీరు ఏదైనా భూమి, స్థిరాస్తి, గృహం ఏదైనా ఒక అసెట్ కొనుక్కుంటే అది కష్టమైన తర్వాత తర్వాత మీ యొక్క అభివృద్ధికి కారణం అవుతూ ఉంటుంది. ఏదైనా తులారాశి వారు ఒకటి గమనించండి, మీరు ఫామ్లో ఉన్నప్పుడు చుట్టూ మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు చాలామంది మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు, ఎక్కడెక్కడో బంధువులు కూడా వస్తూ ఉంటారు. అదే మీకు ఒక్కసారి ఫెయిల్యూర్ వచ్చినప్పుడు ఏ ఒక్కరూ కూడా మీకు కనబడకుండా మిమ్మల్ని ఏకాకిని చేసి మీ యొక్క శరీరం వల్లనే మీరు నష్టపోయారు, అప్పుడు సరిగ్గా దాన్ని మేనేజ్ చేసుకోలేకపోయారు, దానివల్ల ఈ విధంగా జరిగిందని కొన్ని విమర్శలు, అనవసర సలహాలు ఇస్తూ ఉంటారు. కాబట్టి ఏదైనా దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. కాబట్టి మీరు పరువు ప్రతిష్టలు అటువంటివి పోకుండా మనీ సేవింగ్స్ చేసుకోండి. అది భూమి మీదే పెట్టుబడి పెట్టడం వల్ల ఇప్పుడు అవకాశం మీకు ఉన్నది. కంపల్సరిగా కొంత అదనపు ధనం వస్తుంది, ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ సమయంలో మీరు మీ స్థాయిని బట్టి ఇన్స్టాల్మెంటు వాయిదా పద్ధతిలోనూ ఒక గొప్ప గృహాన్ని మీరు కొనుక్కుంటే కంపల్సరిగా మీకు సేవింగ్ అవుతుంది. కొన్ని అనవసర ఖర్చులు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. బట్ దశమ స్థానంలో బుధగ్రహ సంచారం మీ యొక్క ఆదాయాన్ని రెట్టింపు చేస్తుంది. అలాగే శుక్రుడు కూడా మీకు ఆగస్టు 20 తర్వాత దశమంలోకి రావడం వల్ల అది కళారంగంలో ఉన్న ఏ రంగంలో ఉన్నా మీకు హోదా స్థాయి పెరుగుతూ ఉంటుంది. సో ఏదైనా మీ చుట్టూ ఉన్న వ్యక్తులు కాక మొత్తం సమాజం, ప్రపంచం అంతా కూడా మీ మీద దృష్టి పెడతా ఉంటుంది. అందువల్ల మీ యొక్క ప్రతి చర్య కూడా పబ్లిక్ తెలుస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఎంత హోదాగా, హుందాగా, ఎంత గౌరవంగా మీరు జీవిస్తే మీ యొక్క స్థాయి కూడా అదేవిధంగా పెరిగే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు ఖచ్చితంగా పాటించవలసిన రెమెడీ ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన. ఏదైనా ఒక మంగళవారం రోజు హనుమాన్ ఆలయంలో తమలపాకులతో దండ తయారు చేయించడం, ఒక నిమ్మకాయల దండ తయారు చేయించడం, ఒక వడమాల చేయడం, ఈ మూడు సమర్పించి స్వామివారికి విధి విధానంగా సింధూరంతో అభిషేకం చేయడం వల్ల చాలా వరకు మీ యొక్క సమస్యలు తగ్గుతాయి. బయట నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీ తగ్గడం వల్ల మీలో ఉన్నటువంటి నిజమైన టాలెంట్కి గుర్తింపు రావడం జరుగుతుంది. సాధారణంగా మన జన్మజాతకం బాగుంది, గోచారంలో కూడా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, అయినా కూడా సరైన ఫలితం రావటం లేదు అంటే మాత్రం మన గృహంలో వాస్తులో కంపల్సరీగా ఏదో ఒక తేడా కానీ ఇబ్బంది కానీ ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఇన్నగాళ్ళుగా మేము ఇదే ఇంట్లో ఉంటున్నాం, బాగానే ఉంది, ఇప్పుడు ఎందుకు ఇలా ఉందని కొంతమందికి అనుమానం రావచ్చు. ఏదైనా ఒక గృహానికి శంకుస్థాపన జరిగిన తర్వాత చాలా కొన్ని దోషాలు అయితే ఇమీడియట్గా వస్తాయి, నైరుతి లాంటివి ఉంటే. కొన్ని దోషాలు ఏంటంటే ఒక 7 సంవత్సరాల తర్వాత లేదా 14 సంవత్సరాలు దాటిన తర్వాత తమ ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. వాటి నుంచి మనం పరిష్కారం పొందాలంటే ఆ గృహంలో నిత్యం దీపారాధన, పుణ్య కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, వ్రతాలు, నోములు జరుగుతుంటే చాలా వరకు ఆ పవర్ వల్ల ఆ వాస్తు దోషం అణిగి ఉంటుంది. ఏదో కారణం వల్ల మధ్యలో మానేస్తే ఇబ్బందులు కూడా రావచ్చు. అయితే శాశ్వత పరిష్కారం ఏంటంటే మీ యొక్క గృహంలో వాస్తు దోషం ఉన్నా లేకపోయినా దక్షిణామూర్తి ఫోటో వీలైనంత వరకు ఒక పెద్ద సైజులో ఉత్తరం గోడకి అమర్చవలసి ఉంటుంది. అది దక్షిణ వైపు చూస్తూ ఉంటుంది అన్నమాట. ఆ విధంగా అమర్చడం వల్ల గృహంలో ఉన్నటువంటి విద్యార్థులకి విద్య బాగా వస్తుంది. ఎవరైతే మీ యొక్క సంతానం సుమారు 20-25 సంవత్సరాలు వచ్చినా కూడా మీ మాట వినకుండా ఇబ్బంది పెడుతూ సరైనటువంటి క్రమశిక్షణ లేకుండా ఇంట్లోనే సొంత ఇంట్లోనే డబ్బులు తీసుకెళ్ళిపోవడం, ఇవ్వనప్పుడు తల్లిదండ్రులను దండించడం, ఇటువంటి సంతానం ఉన్నవారు కూడా ఈ దక్షిణామూర్తి ఫోటో పెట్టడం వల్ల ఒకే రోజులో అయితే మార్పు రాదు, కానీ నెమ్మది నెమ్మదిగా ఇటువంటి స్వభావం ఉన్న పిల్లలు మారడం, ఆ గృహం వాస్తుపరంగా అనుకూలంగా ఉంటుంది. దాంతోపాటు ఇంకొక చిన్న రెమెడీ ఏంటంటే మనకి తెల్ల జిల్లేడుతో చేసినటువంటి శ్వేతార్క గణపతి ఎక్కువగా కాణిపాకం వెళ్ళినప్పుడు అక్కడ అమ్ముతూ ఉంటారు. అది ఒకటి తెచ్చుకొని గృహంలో ఎక్కడ పెట్టినా పర్లేదు, అది ఒక సంవత్సరం పాటు ఆ గృహంలో ఉన్నటువంటి వాస్తు దోషాలని కాపాడుతూ ఉంటుంది. ఓ సంవత్సరం అయిన తర్వాత మళ్ళీ దాన్ని నిమజ్జనం చేసి కొత్త దాన్ని పెట్టుకోవడం వల్ల కంపల్సరిగా చిన్న చిన్న వాస్తు దోషాలు సాల్వ్ అవుతాయి. అలాగే తరచూ ఈ మోటార్ సైకిల్ కానీ కార్లు కానీ యాక్సిడెంట్లు అవుతున్నాయి అనుకున్నప్పుడు కూడా వాళ్ళు ఆ కారులో ఈ తెల్ల జిల్లేడుతో చేసినటువంటి విఘ్నేశ్వరుడు యొక్క ప్రతిమని పెట్టుకోవడం వల్ల ఆ సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. సహజంగా ఈ తెల్ల జిల్లేడు చెట్టు ఒక 100 సంవత్సరాలు ఆ పైన ఉన్నప్పుడు సహజంగానే వాటి వేర్లు వినాయకుడి రూపంలో ఏర్పడడం జరుగుతుంది. అదృష్టవశాత్తు అది ఎవరికన్నా లభిస్తే అలా మొత్తం ఏ విధంగా కటింగ్ చేయకుండా ఆ రూపాన్ని అలాగే తీసుకొచ్చి మన గృహంలో కానీ లేదంటే దానికి ఒక దేవాలయం కట్టి పూజించుకోవడం వల్ల ఎన్ని తరాల నుంచి వచ్చినటువంటి ఇబ్బందులన్నా తొలుగుతాయి, ఎంత గొప్ప రోగమైన నుంచన్నా బయటపడడం జరుగుతూ ఉంటుంది. ఇది సాధారణంగా వాస్తుపరమైన సమస్యలు ఉన్న వాళ్ళకి. ఇంకా జనరల్ ప్రాస్పరిటీ నిమిత్తం ఒక చిన్న పరిహారం ఎక్కువగా ఇది ఉత్తరాదిలో ఈ ఒరిస్సా ప్రాంతంలో కానీ బీహారు లేదంటే యూపీ ప్రాంతాల్లో ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్లో ఒక ఏలక్కాయ ఒకటి కానీ 5 కానీ, అలాగే లవంగాలు ఒక 5, కొద్దిగా కుంకుమ పువ్వు, కొద్దిగా పటిక బెల్లం అంటే పటిక బెల్లం ముక్కలు ఒక 5, అలాగే కొద్దిగా సింధూరం, ఈ 5 వస్తువులు కూడా 5 సంఖ్య వచ్చేలాగంటే వచ్చే 5 సంఖ్యలో కొన్ని పేసుకొని ఒక కవర్లో పెట్టుకొని అది ఏదైనా ఇష్టదైవం పాదాల వద్ద ఉంచి మీ మనసులో కోరిక చెప్పుకొని మీరు దాన్ని పాకెట్లో పెట్టుకోవడం. అంటే ఎప్పుడూ కాదు, ఎప్పుడన్నా కోర్టు సమస్య ఉంది, ఉద్యోగం ఇంటర్వ్యూ ఉంది, అప్పు కోసం వెళ్తున్నాం, ఇలాంటి సమయంలో ఇది తయారు చేసి మీరు జేబులో పెట్టుకొని ఆ పని మీద వెళ్ళండి. కంపల్సరీగా ఆ పని పూర్తవుతుంది. పూర్తయిన తర్వాత దాన్ని ఏదన్నా హోమంలో కానీ అగ్నిలో కానీ లేదంటే పారే నదిలో కానీ పారవేయడం వల్ల ఈ సక్సెస్ రావడం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. తరచూ సింధూరం బొట్టు పెట్టుకున్నా కూడా ఎటువంటి ఫలితం అన్నా రావడం జరుగుతూ ఉంటుంది. ఇలాగ అనేక పరమైనటువంటి సమస్యలకి చిన్న చిన్న తాంత్రిక పరిహారాలు కూడా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే మానసిక అశాంతితో మీ యొక్క పిల్లలు ఎవరైనా ఇబ్బంది పడుతుంటే, లవ్ ఫెయిల్యూర్స్ ఉన్నవాళ్ళు మానసిక అశాంతితో ఉంటే వాళ్ళు తలకడ కింద ఒక ఉల్లిపాయ అంటే వెల్లుల్లిపాయ పెట్టడం వల్ల కంపల్సరీగా వాళ్ళ తల కింద ఒక తెల్ల ఉల్లిపాయ అంటే మనకి వెల్లుల్లిపాయ పెట్టడం వల్ల ఇలాంటి మానసిక రోగులుగా ఉన్నవాళ్ళు నెమ్మది నెమ్మదిగా దాని నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఒక దీర్ఘకాలిక వ్యాధి అయినా ఏదైనా మామూలుగా వైద్యం చేసుకుంటూ కొన్ని చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవడం వల్ల వాటి తగ్గుతాయి. ఎక్కువగా మీకు ధనం నిలవ ఉండాలి, ఐశ్వర్యవంతులు కావాలంటే ఒక అద్భుతమైన రెమెడీ ఏంటంటే శివాలయంలో మారేడు దళాలతో పూజ చేస్తూ ఉంటారు. అటువంటి మారేడు దళం ఒకటి తీసుకొని మీ పర్సులో పెట్టుకోండి. అది ఎంత ఐశ్వర్యాన్ని ఇస్తుందో మీరే ఆశ్చర్యపోతారు. స్వస్తి.